ఒకసారి ఒక వ్యక్తికి ఎవరో చెప్పారంట, చిటారు కొమ్మ మీద ఉండేటువంటి పండు చాలా చాలా రుచిగా ఉంటుంది, ఎందువల్లంటే సూర్యరశ్మి బాగా తగులుంటుంది అని చెప్పి చెప్పి చెప్పారంట. వాడు ఆ చిటారు కొమ్మన ఉన్నటువంటి పండు కోయడానికి చెట్టు ఎక్కిపోతుంటే ఆ కొమ్మ పెల్స్గా ఉంటుంది, అది విరిగిపోయింది. వాడు పడిపోబోతూ పడిపోబోతూ ఒక కొమ్మని గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకొని వేలాడుతూ ఉన్నాడు. ఎట్లా దిగాలో అర్థం కావట్లేదు. పెద్దగా అరుస్తున్నాడు, కాపాడండి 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 అని. అక్కడ చాలామంది జనాలందరూ కూడా కూడారు. వాళ్ళు రకరకాల సలహాలు ఇస్తున్నారు, అరే ఇట్ట దిగి వచ్చేరా అట్ట దిగి వచ్చేరా అని. ఎవరు చెప్పినా కానీ వాడు దిగలేకుండా ఉన్నాడు, చాలా టెన్షన్ పడుతూ ఉన్నాడు, కాపాడమని అరుస్తూ ఉన్నాడు. ఒక సాధువు వచ్చాడు అక్కడికి, చూశాడు పరిస్థితిని. ఆయన ఏం చేశాడంటే ఒక రాయి ఒకటి తీసుకొని వాడిని గట్టి కొట్టాడు. వాడికి ఎక్కడ లేని కోపం వచ్చింది. నేను ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే రాళ్లతో కొడతావా, నేను దిగానంటే చూడు ఏం చేస్తానో అన్నాడు. ఈ సాధువు ఏం లెక్క చేయకుండా ఇంకొంచెం పెద్ద రాయి తీసుకొని మళ్ళీ గట్టి కొట్టాడు. వాడికి ఇంకా కోపం వచ్చేసింది. చూడు దిగానంటే ఏం చేస్తానో చూడు అన్నాడు. ఈ సాధువు ఇంకొంచెం పెద్ద రాయి తీసుకొని గట్టి కొట్టాడు అనమాట. వాడికి ఎక్కడ లేని కోపం వచ్చి ఎగిరి కొమ్మను పట్టుకొని బరబరా జారుకుంటూ కిందకు వచ్చేసాడు అనమాట. వచ్చేస్తే సాధువు కూల్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. వీడు వెనకాల నుంచి ఆగు ఆగు చూడు ఇప్పుడు ఏం చేస్తానో, నేను నిస్సహాయ పరిస్థితుల్లో ఉంటే రాళ్లతో కొట్టావు, నీ అంతు తేలుస్తాను ఇప్పుడు అని చెప్పి వెనకాల పరిగిస్తున్నాడు. ఒక పెద్ద మనిషి ఏంట్రా అని ఆపాడు. చూడండి ఏం చేశాడని జరిగింది చెప్పాడు. అటువంటి పెద్ద మనిషిని ఏం చేయాలి ఇప్పుడు నేను అన్నాడు. అప్పుడు ఆ పెద్ద మనిషి నవ్వుతూ అన్నాడు, పిచ్చోడా, మేము ఇంతమంది సలహాలు ఇచ్చాము, నిన్ను దింపలేకపోయాము. ఆయన రాళ్ల దెబ్బలు కొంచెం గట్టిగా తగిలినా కానీ ఆ దెబ్బల వల్లే నువ్వు దిగగలిగావు, నిన్ను నువ్వు కాపాడుకోగలిగావు. అటువంటి వ్యక్తిని పోయి నువ్వు ఏదో శిక్షిస్తాను అది ఇది అని చెప్పి వెంటపడతావా, పో అని చెప్పి చెప్పి చెప్పాడనమాట. సో ఇట్లాగే మన పెద్దోళ్ళు చెప్పేటువంటి మాటలు ఆ రాళ్ల దెబ్బల్లాగా కొంచెం కఠినంగా అనిపించవచ్చు, కానీ పెద్ద అపాయం నుంచి మనల్ని కాపాడడం కోసం వాళ్ళ ఆతృత పడుతూ మనల్ని ఆ రకంగా వ్యవహరిస్తారు. అది అర్థం చేసుకున్న పిల్లవాళ్ళ జీవితం ధన్యంగా ఉంటుంది.